హుహు. కెమెరా పెడితే తినడానికి రాదు నాకు.
మర్చిపోతా తిండి ఎలా తింటానో మర్చిపోతాను.
హుహు. తినేటప్పుడు చిన్నగా చిన్నగా చిన్నగా.
చిన్నగా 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 చిన్నగా. మీ నాయన ఈయనే ఉన్నాడు.
మేము వచ్చినాం ఇంటికి, కనీసం వస్తే తింటారా అని కూడా అడగకుండా మమ్ మా పచ్చడా? ఏం పచ్చడిరా మీ పచ్చడి?
చిన్నగా అరటి పండు తీసుకొచ్చి పెట్టా తెలుసా? మీ ఇంట్లో వారం ఉన్నాయి, ఏదో ఒక ఫ్రూట్ ఇచ్చినావు. ఆ, ఏమన్నా అనుకున్నప్పుడు ఎప్పుడు పెట్టినావు బిర్యానీ మీ ఇంట్లో?
బిర్యానీ పెట్టాం కరెక్ట్.
వాళ్ళ పెళ్ళిలో.
ఏ, ఎప్పుడు చేసిన అసలు వెళ్ళి బిర్యానీ? కనీసం చికెన్ కూడా తేలే.
హ్మ్.
వాళ్ళకి టమాటా పచ్చడి ఏమయ్యా
గుర్తుపట్టిండాడు. హుహు.
ఈటింగ్ that.
ఎలా తింటున్నావో చూస్తున్నా, ఏం టేస్ట్, ఎలా తింటు.
మీరెలా తింటారు? నేను కూడా అలాగే తింటా.
నేను ఇలా తిన్ను, ఇంకోలా తింటా, నీకు తెలుసుగా.
హ్మ్.
చూపి చందన్ ఎలా తింటాడు.
హలో అండి, మధు వాళ్ళ ఇంటికి వచ్చేసాను నేను. ఉమా ఎలా తింటుంది చూసారా, అలా తింటుంది అనమాట. పెట్టకుండా మనకి అన్నం పెట్టకుండా ముందు ఆమె తినేసి తర్వాత మిగిలింది ఏదైనా ఉంటే మాకు అలా పెడుతూ ఉంటుంది అనమాట. సో ఈరోజు నేను ఒక విషయం మీతో చెప్పాలని ఫిక్స్ అయిపోయాను. అది ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి పేరు ఎందుకులేండి, పేరు ఎందుకు అన్నది కాదు కానీ అందరికీ చెప్తున్నా. ఇప్పుడు మధు నేను సినిమా ఫీల్డ్కి వచ్చినప్పుడు మాకు ఎవరు ఫోన్ చేసి నీకు ఒక పది రూపాయలు కావాలా, లేకపోతే నీకు ఒక వంద రూపాయలు కావాలా, లేకపోతే నీ పరిస్థితి ఎలా ఉంది, నీకు ఫుడ్కున్నాయా, లేకపోతే నీకు ఫుడ్కు లేవా, నీ పరిస్థితి ఏంటి అని ఎవరు కానీ ఫోన్ చేసి కానీ, లేకపోతే పరోక్ష డైరెక్ట్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాడికి కానీ నాకు కానీ హెల్ప్ చేసిన వాళ్ళు మా దాంట్లో ఎవరు లేరు. నా నా రిలేషన్స్లో లేరు, అట్ the same time నా యొక్క ఫ్రెండ్ సర్కిల్లో లేరు, నాకైతే లేరండి. నీకు ఎవరైనా చేశారా?
నాకు కూడా ఎవరు లేరు.
లేరు.
మధు వాళ్ళ నాన్నకి అసలు ఇష్టం లేదు. నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఈరోజు వాళ్ళ వీడియో చూసినా మంచిదే.
నేనే చెప్పిన మా నాన్నకి ఇష్టం లేదని రావడం.
వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు. వాళ్ళ అమ్మకి కొంచెం తప్పదని పంపించడం జరగడం జరిగింది. దాని తర్వాత చాలా రోజుల వరకు అంకుల్ వాళ్ళు నాతో సరిగ్గా మాట్లాడింది లేదు, నాతో మంచిగా ఉన్నది లేదు, అది వాస్తవం. దాని తర్వాతనే వాళ్ళు నా మా ఎదుగుదల చూసిన తర్వాతనే మమ్మల్ని యాక్సెప్ట్ చేయటము. దాని తర్వాత ఇదంతా జరిగింది. పది ఫ్యామిలీ పక్కన పెట్టేసినట్టయితే కొంతమంది నాకు ఈ మధ్యకాలంలో కొంతమంది కలిశారు. ఇప్పుడు మేమేం లక్షాధికారులం కాదు, కోటీశ్వరులం కాదు, కోటీశ్వరులం కాదు, ఓకేనా అండి. మా దగ్గర డబ్బులు మూటలు పెట్టుకొని పక్కనైతే లేము. నేను చేసే చిన్న హెల్ప్ ఏదైనా ఉంది అంటే నేను తీసిన షార్ట్ ఫిల్మ్స్లోనో లేకపోతే చేస్తున్న షార్ట్ ఫిల్మ్స్ లేదా షార్ట్ వీడియోస్లోనో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాను. నేను డబ్బులు ఇవ్వను, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న పదంతోనే చేశాను. దాంతో స Yd tv ట్రెండింగ్లో సక్సెస్ అయ్యాను. Short videos two millions three millions అలా వ్యూస్ వెళ్తున్నాయి. వాళ్ళందరూ హ్యాపీ. నాకంటూ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము, ఒక ఫ్యామిలీలా తయారయ్యాము. కొంతమంది కలిసి మాట్లాడటం కూడా రాదండి, మాట్లాడే విధానం కూడా రాదు. ఎలా అంటే ఇంద్రు ఏంది బాగాలేదు మరి వాళ్ళకి పదివేలు నీ రాదు, ఒక ఇరవై వేలు నీ రాదు, ఇరవై వేలు పదివేలు ఈ గోల్డ్ కనిపిస్తున్నో, చైన్లు కనిపిస్తేనో, కొంచెం కార్లో తిరిగితేనో ఇవన్నీ ఊరికే ఎందుకు వస్తాయండి? ఎంత కష్టపడి ఉంటాం సినిమా ఫీల్డ్లో, ఎంత కష్టపడి ఉంటాం. నేను పెద్ద ఆర్టిస్ట్నా? నాకు పెద్ద పెద్ద సినిమాలు ఏమైనా పోస్టర్లు వేసారా? నాది లేవు కదండి. నేను సోషల్ మీడియాని నమ్ముకున్నాను, యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటాను, వంట వీడియోలు చేసుకునేవాడిని. ఆడ ఆడవాళ్ళలాగా ఆడంగి షకలేంది చేస్తావేంటని కామెంట్ పెట్టినా తట్టుకునేవాడిని. చీరలు కట్టుకుని ప్రోగ్రామ్ చేసేవాడిని, షూటింగ్లు చేసేవాడిని, పిల్లని పట్టుకొని తిరుగు చిన్నపిల్లని తిప్పుతున్నాడని చెప్పిన పిల్లతో షూటింగ్లు తీసుకెళ్తూ ఉండేవాడిని. ఎంతో కష్టం, ఎంతో స్ట్రగుల్స్ నా ఉన్నాయండి, ఎన్నో స్ట్రగుల్స్ పడ్డా. అలాంటప్పుడు నేను మీకు కనిపించినప్పుడు, ఇప్పుడు మీకు కనిపిస్తున్నప్పుడు మీరు మీ వాడని చెప్పుకుంటారేమో చెప్పుకోండి. బట్ కానీ నన్ను డబ్బులు అడిగితే నాకు చేతనైతే ఆ టైంలో నా దగ్గర ఉంటే సహాయంగా ఇస్తాను. కానీ సహాయం అనేది పొందే వాళ్ళు కూడా అర్హత ఉండాలి. నేను మధు అన్న ఒక టైంలో ఫుడ్కు లేని టైంలో మాకు హెల్ప్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. శ్రీకాంత్ అంకుల్ వాళ్ళ డాడీ, డమరుకం శ్రీనివాస్, శ్రీకాంత్ శ్రీకాంత్ వాళ్ళ డాడీ, డమరుకం శ్రీనివాస్ రెడ్డి డైరెక్టర్ గారు, శ్రీనివాస్ రెడ్డి సార్, దాని తర్వాత జిత్తు అన్నయ్య, దాని తర్వాత ఇలా కొంతమంది పేర్లు ఇలా ఉన్నారు.
వాళ్ళ అంకుల్ కాదు, శ్రీకాంత్ శ్రీనివాస్ సార్,
అలాగే నాకు విద్య నేర్పిన మా సుజాత టీచర్,
దాంట్లో ఈశ్వర్, ఈశ్వర్ వాళ్ళు ఈశ్వర్.
అలాగే నాకు ఈశ్వర్, ఈశ్వర్ గుంటూరు ఈశ్వర్, ఇలాగా అలాగే లారెన్స్ మాస్టర్ గారు, దాని తర్వాత యోధాను ఆదరించినటువంటి ఆర్పి గారు, రాకేష్ గారు వాళ్ళిద్దరు టీం కలిసి ఉన్నారు యోధా వాళ్ళని తీసుకున్నప్పుడు. దాన్ని యాక్సెప్ట్ చేసిన నాగేష్ నాగబాబు గారు, రోజా మేడం గారు, దాని తర్వాత మల్లెమాల, ఇలా ఒక్కొక్కరు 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 ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కరి ద్వారా. అలాగే యోధా ఫస్ట్ సినిమా సెలెక్ట్ అయినప్పుడు మస్తాన్ గారు, దాని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క సినిమా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, ఇలా ఇలా one by step step by step step by step step by step మేము నిరంతరం కష్టపడేవాడిని. ఇప్పటికి కూడా నేను కష్టపడుతూనే ఉంటాను. చాలామంది అంటారు, చందుగారు మీకు అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందంటే తిరిగి మళ్ళీ వెనక్కి మేము ఆ స్థితికి రాకూడదు అని చెప్పేసి. ఒక మేము ఒక రేకుల ఇంట్లో మేము ఒక రేకుల షెడ్ ఇంట్లో నేను, యోధ, సునీత మేమందరం కలిసి ఉన్నాము. ఒకటే రూము, చిన్న పిల్ల. నేను డ్యాన్స్ క్లాసెస్ చెప్పడానికి వెళ్ళేవాడిని. ఉదయం వెళ్తే నైట్ వచ్చేవాడిని. వెళ్ళినప్పుడు ఒక పెద్ద తాస్పాం వచ్చిందండి మా ఇంటి పక్కన స్థలంలోనే. పెద్ద తాస్పాం ఇలా గోడ ఎక్కుతూ దిగుతుంది మా ఇల్లు పక్కనే. అప్పుడు అది చూసి నేను ఇమ్మీడియట్గా మనం ఇక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేయాలని సామాన్లు వేసుకుని ఆ ఇంటి వాడిని డబ్బులు అడిగితే అడ్వాన్స్ ఇవ్వమంటే మీరు అంత ఇప్పటికిప్పుడు ఖాళీ చేస్తే ఎలా ఇస్తాం బాబు అంటే, అయినా పర్లేదని ఆటోలో సామాన్లు వేసుకొని ఒక ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాం. ఆ ఇంటికి పోతే ఆ ఇంటి దగ్గర కూడా వాటర్ లేవు. లేకపోతే సరే మళ్ళీ అక్కడ నుంచి ముస్తాఫా నగర్, ఖమ్మంలో ముస్తాఫా నగర్లో ఒక ఇంట్లో సగం అడ్వాన్స్ ఇచ్చి దిగి అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత మళ్ళీ గవర్నమెంట్ సంబంధించిన ఇంట్లో ఉండి ఇలా స్టెప్ చెప్పుకుంటూ పోతే లైఫ్లో చాలా కష్టపడుతూ వచ్చాను నేను ఇక్కడికి, ఈ స్థాయికి. అంటే ఈ స్థాయికి అంటే గొప్ప స్థాయికని కాదు, నేనున్నదో తృప్తిగా నా భార్య పిల్లల్ని చూసుకునే స్థాయికి ఇట్లా వచ్చాం. ఎవరో ఇచ్చిన ఆస్తులు కాదు, ఎవరు సంపాదించిన ఆస్తులు కాదు. మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు, అందరికీ తెలిసిన విషయమే. మా నాన్న ఎంత కంటికి రెప్పలా చూసుకున్నాను అనేది నాకు తెలుసు, మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. అప్పుడైనా మరి మీ ఆ నాన్న ఎలా ఉన్నాడు, మీ నాన్నకి డబ్బులు అవుతున్నాయా, మీ నాన్న పరిస్థితి ఏంటని ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు చెయ్యమని నేను అడగట్లేదు, ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళు చే వాళ్ళ లైఫ్ వాళ్ళది. కానీ గుర్తుపెట్టుకొని దయచేసి ఎవరైతే నన్ను ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఒక్కళ్ళు పిలిచి ఒక రూపాయి తీసుకొని రాని అడగ అడగని వాళ్ళు, అప్పుడు మీ స్థితులు బాగున్నా అడగని మీరు ఈరోజు దయచేసి మమ్మల్ని డబ్బులు అడగద్దు. మేము ఇచ్చే పరిస్థితిలో లేము. నాకు ఫ్యామిలీ ఉంది, నేను వాళ్ళని సెటిల్ చేయాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, అలాగే వాళ్ళని ఇండివిజువల్గా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసే విధంగా పెం చూసుకోవాలి, పెంచాలి మేము. కాబట్టి దయచేసి నన్ను ఎవరు డబ్బులు అడగద్దు. నన్నే కాదు మధును కూడా డబ్బులు అడగడానికి.
అడగడం ఆ! అడగడం అంటే ఇప్పుడు ఏదైనా హాస్పిటల్‌కో లేకపోతే అలాంటి సిట్యుయేషన్‌లో అడగొచ్చు. అది కూడా మనకు తెలిసి బాగా తెలిసిందైతే. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు నీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు. నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు. ఈమె దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు. తెలిసినోళ్ళే. జస్ట్ ఫోన్‌లో పరిచయం ఉన్నోళ్ళు కూడా ఫోన్ చేసి, మెసేజ్ చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎయ్యరా? ఒక ఫైవ్ అంటే ఇట్లా ఒక పది, పదిహేను మందిని అడిగితే వాడికి రోజుకి ఎంతైతాయి? ఓ ఫిఫ్టీన్ థౌసండ్, టెన్ థౌసండ్ అవుతాయి. అట్లా రోజుకొకళ్ళు, రోజుకొకళ్ళు అట్లా అడిగి అడిగి చాలామంది కూడా ఇట్లా కూడా చేస్తున్నారు మెయిన్‌గా. ఇట్లా అంటే ఇప్పుడు ఏమైద్దంటే నిజంగా అవసరం ఉన్నోళ్ళని కూడా మనం నమ్మలేకపోతున్నాం.
అలాంటి మోసం చేసే వాళ్ళతో ఇక మనం ఏం చెప్తాం చెప్పండి. ఇంకో విషయం అంటున్నానండి, ఆహ్, ఇప్పుడు నేను ని- ఆ మధు అన్నాడు హాస్పిటల్కి అయితేనో ఇద్దామా అవి. నేను అది కూడా నేను చెప్పనండి. నా మనసుకి అనిపిస్తేనో, రియాలిటీగా వెళ్ళి చూస్తేనో, ఆ టైంలో నా దగ్గర ఉంటేనో నేను ఎంతో కొంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం తప్పితే మేమైతే ఎవరికి హెల్ప్ చేసే అంత పెద్ద స్థాయిలో మేము లేము.
నేను చెప్పేది అదే. హ్మ్. ఏదో వేలకు వేలు, లక్షలు లక్షలు ఇచ్చేంత ఇది లేదు.
దయచేసి దయచేసి మేము లేము. మమ్మల్ని చూస్తూ ఏదో లక్ష లక్షలు కోట్లు కోట్లు ఉన్నాయని దయచేసి మీరు అనుకోవద్దు. అలా అర్థమవుతుందండి. ఇప్పుడు గోల్డ్ కొనుక్కున్నా, ఏం కొనుక్కున్నా నేను నెల నెల ఇంత ఇంత అని వెనక వేసుకొని ఆ దాన్ని చేసుకొని, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఎంతో కొంత వెనకేసుకుంటున్నాను. అంతకుమించి ఏం లేదు. దయచేసి ఆహ్, చాలామంది ఇలా కూడా మధు చెప్పినట్టు ఉన్నారేమో, వాడికి అనుభవంగా చెప్తున్నట్టు నాకు కూడా తెలిసింది.
ఆ!
కాబట్టి మేమైతే దయచేసి అలా ఇక మాకు అలాంటి అలాంటి వాళ్ళు ఫోన్ చేయొద్దు. మాకు అలాంటి వాళ్ళతో రిలేషన్ కూడా అవసరం లేదు. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు బాగుంటుంది. ఓకేనండి, నేను ఎవరిని అనట్లేదు. నాకు మాత్రం అలాంటి రిలేషన్షిప్ అవసరం లేదు. దయచేసి అలాంటి వాళ్ళు నాకు ఫోన్లు కూడా చేయాల్సిన అవసరం లేదు. నాకు వద్దండి. నాకు నాకు నా వీళ్ళు నా ఫ్యామిలీ, నా అన్నయ్య, మా మా అన్నయ్య, మా వదిన, మా వదిన పిల్లలు, మా అక్క వాళ్ళు, నేను, మా అత్తయ్య మామయ్య వాళ్ళు, వాళ్ళ తరపు వాళ్ళు, నేను వీళ్ళ తరపు. వీళ్ళు కాకుండా నా పెళ్ళైన తర్వాత వచ్చిన చుట్టాల గురించి కూడా నేను అట్లా మళ్ళీ చెప్తున్నా. నా అత్తగారింటి తరపు ద్వారా పరిచయమైన చుట్టాలు కూడా కాదండి, నన్ను డబ్బులు అడిగిన వాళ్ళే చెప్తున్నా నేను ఇది. మీరు నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను ఆదుకోలేదు, కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయలేదు. అలా అని మీకు నేను చేసే ఈ ఎగతాళి చెప్పట్లేదు. నా స్థితి ఇప్పుడు పరిస్థితి బా నేనైతే ఎవరికి సహాయం చేసేంత గొప్ప స్థాయిలో లేను. దయచేసి నాకు మీరు ఫోన్ చేయొద్దు. ఈ రీల్ కూడా మీరు చూ ఈ వీడియో మీరు చూస్తారు నాకు తెలుసు, నేను చెప్పేస్తున్నాను, అందరికీ చెప్తున్నాను. దయచేసి నన్ను డబ్బులు అడగకండి, మమ్మల్ని డబ్బులు అడగొద్దు, ముఖ్యంగా వీళ్ళకి చెప్తున్నాను. And thank you so much for watching అండి. ఎవరైనా ఈరోజు ఉమకి అసలు ఇదివరకున్నంత ఎనర్జీ లేకుండా హెల్త్ పాడైందండి. ఎందుకు? పొద్దున్నుంచి వీడియోలు చేయటము, వంట వీడియోలు చేయటము, చేయటము, ఈ వీడియోలు చేయటము, ఆ వీడియోలు చేయటము, హెల్త్ బాగున్నా లేకపోయినా డైలీ రొటే మా ఇదే కదా, మన దీని మీదే కదా మన జీవన ఉపాధి అయిపోయింది అని ఎంత కష్టపడుతున్నారో తెలుసా అండి. ప్రతి క్షణం మేము వీడియోలు అప్లోడ్ చేయటము, ఆలోచించుకోవడం, అది కూడా పెద్ద ప్రాసెసే. దీన్ని నమ్ముకుంటారా బ్రదర్ అనుకోవచ్చు. ఎందుకు వదులుకోవాలని నేనంట.
హ్మ్. అట్లా అంటే మళ్ళీ కష్టపడేది ఎవరి కోసం కష్టపడతారు అట్లా కూడా అనుకోవచ్చు.
ఒకళ్ళ ఆహా లేదు లేదు, నేను అందుకే అంటున్నా ఇది కష్టమే.
ఎవరిదైనా కష్టమే.
అలా ఒకళ్ళ రూపాయి ఇంకొకరికి ఎందుకు ఇస్తారా అంటున్నా నేను.
ఎవరిది వాళ్ళకి కష్టం.
ఎవరైనా ఇవాళ రేపు జాగ్రత్త పడండి, మీ డబ్బులు కూడా మీరు జాగ్రత్త పరచుకోండి. కష్టం వస్తే మాత్రం ఎవరు ఎవరు ఏంటనేది అప్పుడు తెలుస్తుంది.
ఓకేనా? ఇంకొకరు క్వశ్చన్ వేస్తారు, ఆన్సర్ నేను ఆల్రెడీ చెప్పి మళ్ళీ ఈ వీడియోలో చెప్తున్నాను. మధు వాళ్ళకి మీ వాళ్ళకి ఫైనాన్షియల్ గొడవలు రావా? ఎందుకు మీరు రిలే ఎప్పుడైనా పోతే ఎటైనా పోతే కూడా మీరు ఎప్పుడు గొడవ పడరు, మీకు ఎందుకు ఫైనాన్షియల్గా ఇబ్బంది రాదా? సరి సమానంగా చూసుకుంటారా? ఎట్లా చెప్పాలి, రిప్లై ఇవ్వాలని ఒకళ్ళు షార్ట్ వీడియో కామెంట్ పెట్టారు, కామెంట్ చూడండి. మాకు రావండి. ఎందుకంటే చెప్పిన మేము చెరి సమానంగా పెట్టుకోవాలని ఏ రోజు అనుకోం, ఈ రోజు వరకు అనుకోం. ఉమా వాళ్ళ దగ్గర ఉంటే ఉమా వాళ్ళు పెట్టేస్తారు, నా దగ్గర ఉంటే నేను పెడతా. మేము బట్టల షాప్కి వెళ్తే ఉమాకి నేను కొనాలనిపిస్తే మేము కొంటాం, వాళ్ళు కొనాలంటే వాళ్ళు కొంటారు. ఏ రోజు కూడా మేము ఒకే కుటుంబంలో పుట్టలేదు, కానీ వీళ్ళ పిల్లలు మా పిల్లలు అన్న తేడా ఏ రోజు చూపించుకోలేదు. ఏ రోజు కూడా మా డబ్బులు వీళ్ళ డబ్బులు అన్న మాట ఎప్పుడూ రప్పించుకోలేదు, ఇప్పటికీ రప్పించుకోలేదు, ఫ్యూచర్లో కూడా. ఉమాని కన్న ఉమాని యోధ, యోధా నాన్నని కన్న బిడ్డల కంటే ఎక్కువ చూసుకుంటారు. నేను దీవెని దీవెనగా అంతే చూసుకుంటా. వా పిన్ని నిన్ను నన్ను కొడుకులా చూసుకుంటుంది, వీళ్ళమ్మ నన్ను ఏ కష్టం సుఖమన్నా నాతో మాట్లాడుకుంటుంది, నేను వాళ్ళతో చెప్పుకుంటా. ఇవన్నీ డబ్బుతో రిలేషన్ అయినవి కాదు, అలా ఏర్పడింది. ఫ్రెండ్షిప్ అనేది నిలబడాలంటే ఇద్దరు వైపులు ఉండాలి. సమానంగా డబ్బులు పంచుకోవడం ఫ్రెండ్షిప్ కాదు. వాడికి హెల్త్ బాగాలేదంటే, ఉమాకి బాగాలేదంటే వాళ్ళ ఎదుగుదలకి ఇప్పుడు ఏమి అవ అవ ఏమైనా అవకాశం ఉందంటే నేను చెప్తా, రోజు ఇలా వీడియో పెట్టుకుందాం ఇలా, నా మాట వింటారు వాళ్ళు, వాళ్ళ మాట నేను వింటా. స్వార్థం అనేది వదిలిపెట్టిన రోజే బాగుంటాం. మెయిన్ డబ్బుల దగ్గరే వస్తాయి కాబట్టి ఆ విషయం దగ్గర మేము ఫస్ట్ నుంచి ఒక క్లారిటీ ఉన్నాం. ఇప్పుడు నా దగ్గరికి ఒక పదివేలు కావాలి మధు, పదివేలు కొట్టంటే వెంటనే కొట్టేస్తాడు వాడి దగ్గర ఉంటే. కానీ వాడిని కొట్టు అనడానికి ఎందుకు చెప్పాలి? నేను నా దగ్గర లేకపోతే నేను వాడిని తీసుకుంటా, అవసరమైతే వాడు ఇస్తాడు కదా నేను తీసుకొని ఖర్చు పెట్టడము అలా ఉండదు. సో అందుకనే మా రిలేషన్స్ అంత బాగుంటాయి. ఇన్ని సంవత్సరాలు మా ఫ్రెండ్షిప్ కలిసి ఉండటానికి కారణం కూడా అదే. అండ్ చాలామంది ఉమా వచ్చింది, సునీత వచ్చింది, వాళ్ళిద్దరు కూడా మా ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకొని వాళ్ళు కూడా మా యొక్క ఫ్రెండ్షిప్లు ఆ యొక్క ట్రస్ట్ని బిలీవ్ చేసి మేము ముందుకు వెళ్తున్నాం. చాలామంది అనుకోవచ్చు చందు చుట్టాల కంటే, సొంత అక్క కంటే, అన్న కంటే వీళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడని వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళు కనిపిస్తారు, వాళ్ళు కనిపించరు అంతే. కెమెరా ముందు ప్రతి ఒక్కరు రారు కదా. ఫ్రెండ్కి ఇచ్చే ఇంపార్టెంట్ ఫ్రెండ్కి, భార్యకి ఇచ్చే ఇంపార్టెంట్ భార్యకి, నా అక్కకి, మా అన్నకి, మా అత్తమామలకి, మా వాళ్ళకి అందరికీ ఇస్తాను నేను. ఎవరికి ఇచ్చే టైంలో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వెళ్తా. సో ప్లీజ్ దయచేసి ఎవరైతే మమ్మల్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోకుండా, అప్పుడు ఫోన్లు చేయకుండా, అప్పుడు మమ్మల్ని కలవకుండా ఇప్పుడు డబ్బులు ఎవరైతే అడుగుతున్నారో దయచేసి మీ ఫోన్ కాల్స్ వద్దు మాకు, మీతో రిలేషన్ కూడా వద్దు. ఓకేనా అండి? మీరు ఇంకో విషయం గమనించారో లేదో, నేను కానీ యోధా కానీ చాలామంది యూట్యూబ్ సెలబ్రిటీస్ కానీ పెద్ద సెలబ్రిటీస్ కానీ చాలామంది ఫంక్షన్స్కి మేము వెళ్ళము, ఎక్కువ వెళ్ళము, కనిపించం మీకు దాదాపుగా. ఎందుకంటే నేను వర్క్ ఒప్పుకొని ఉంటాను. మొన్న మన సత్తిపండు గారు కొడుకు మ్యారేజ్, మా జబర్దస్త్ వాళ్ళందరినీ పిలిచారు ఎప్పుడో, కానీ మాకు కుదరలేదు. మేము వేరే వర్క్ ఒప్పుకొని ఉన్నాను, యోధా స్కూల్ ఉంది, వెళ్ళలేకపోయాం.
నేను అన్నిటికీ వెళ్ళను. ఎందుకంటే మేము కనిపించకుండా చాలా వర్క్ చేసుకుంటా నేను. ఈవెంట్స్ చేస్తాను, ఆర్గనైజ్ చేస్తాము, డిజిటల్ మార్కెటింగ్ నడుపుతున్నాము. ఏ రోజు మేము ఖాళీ ఉండము, కష్టపడుతూనే ఉంటాం నిరంతరం మేము. ఇంత పెద్ద లెంత్ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. దయచేసి గుర్తుపెట్టుకోండి, అందరికీ ఎంత చెట్టుకి అంత గాలి. లక్ష చోడికి లక్ష ఖర్చు ఉంటుంది, పదివేలు వచ్చే వాళ్ళకి పదివేలు ఖర్చు ఉంటుంది, వెయ్యి వచ్చే వాళ్ళకి వెయ్యి ఖర్చు ఉంటుంది. కాబట్టి ఎవరినిదైనా ఎవరిదైనా డబ్బే. ఒక్కసారి డబ్బు అవతల చేతిలోకి వెళ్ళాక మళ్ళీ తిరిగి వస్తుందని రోజైతే ఇప్పుడు నమ్మకం లేదండి. నేను అట్లా చాలా ఇచ్చున్నా. మధు తిట్టాడు నన్ను, చాలా తిడతాడు. నేను అంటే మధు ఎందుకు ఇంత క్యాలిక్యులేట్గా అనిపించవచ్చు, వాడే కరెక్ట్. కొన్ని విషయాలు చెప్పాలంటే వాడు లేకపోతే నేను ఇప్పటికల్లా చెడిపోయానేమో, అంటే డబ్బులు ఎట్లా పడితే అట్లా ఖర్చు పెట్టి. వాడి భయం నాకు ఇప్పటికీ ఉంటుంది. నేను ఒక దగ్గర యాభై అయిన దగ్గర పోలే పది ఇరవై ఎక్స్ట్రా నీకు చేస్తూ ఉంటా. అదే నా జాలి గుణము, వీడు కఠినోడని కాదు, వాడికి తెలుసు ఒక యాభై రూపాయలు వస్తాయని చెప్పి మాకు జ జూనియర్ ఆర్టిస్ట్గా పొద్దున్న నిలబడితే నైట్ వస్తే ఒక యాభై ఇచ్చేవాళ్ళు. ఆ యాభై రూపాయలు ఇంటికి తీసుకొచ్చి మేము ఎట్లా మెయింటైన్ చేసుకున్నామో మాకు తెలుసు కాబట్టి ఆ వాల్యూస్ మాకు తెలుసు. బ్యాగ్ పట్టుకొని రోడ్డు మీద నిలబడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఇందిరా పార్క్ దగ్గర, అది ఇందిరా పార్కే కదా, అక్కడ నిలబడ్డప్పుడు ఈశ్వరన్ అబ్బాయి తీసుకెళ్ళకపోతే మా పరిస్థితి ఏముండేదో. ఇవన్నీ మేము ఫేస్ చేసి వచ్చాం. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఒంట్లో బాగాలేదా, మీకు ఇంట్లో బాగాలేదు, మీకు ఇబ్బంది ఉంది, నాకు ఫోన్ చేశారు, మిమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెట్టి, కానీ నా దగ్గర ఉంటే ఇస్తా, ఇవ్వకపోతే వీడికి పొగరు, మాకు కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, ఫోన్ చేస్తే మార్ ఎందుకు ఇవన్నీ మాటలు దయచేసి అర్థం చేసుకోండి. ఎంత చెట్టుకి అంత గాలి. నా భార్య పిల్లలు మా వాళ్ళని ఫస్ట్ వాళ్ళని చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఎవరికైనా నేను ఆలోచిస్తా, అది ఎవరైనా సరే. స్వార్థమే అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఇది నా లైఫ్ అంతే. Thank you అండి. ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళు చూడాలని కోరుకుంటున్నాను. వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఇక ముందు ఈ వీడియో ఎవరికైనా అడగాలన్నా వాళ్ళకి ఉంటుంది, తెలుస్తుంది కదా, వాళ్ళకి కూడా పనికి వస్తుందని పెడుతున్నాను అనమాట. Thank you. So నీ యోధా వాళ్ళు సునీత వాళ్ళు షూటింగ్ అయితే వెళ్ళారు. రేపు శివరాత్రి హాలిడే కాబట్టి రేపు షూట్ ఉందన్నమాట, వెళ్ళారు. Thank you అండి.